స్వామియే శరణమయ్యప్ప. మీలో చాలామంది Ayyappa మాల వేసుకున్న వాళ్ళని చూసే ఉంటారు. అయితే ఇరుములు ఎలా కట్టుకుంటారు, దాని ప్రొసీజర్ ఏంటి, అసలు అందులో ఏముంటాయి అనేది చాలామందికి తెలియదు. నేను రీసెంట్గా మా అన్న అన్నస్వామి ఇరుములు కట్టుకుంటే టెంపుల్కి వెళ్ళాను. సో ఈ వీడియోలో నేను స్వాములంతా ఇరుములు ఎలా కట్టుకుంటారు అనేది కంప్లీట్గా వీడియో చేశాను. ఎవరైతే ప్రొసీజర్ తెలుసుకోవాలనుకున్నా, అదేవిధంగా ఫస్ట్ టైం వేసుకున్న వాళ్ళకి కూడా ఏ ఏ వస్తువులు తీసుకెళ్లాలని ఒక ఐడియా వస్తుంది ఈ వీడియో చూస్తే. ఒకేసారి గ్రూప్గా ఫామ్ అయ్యి మాల ధరించిన స్వాములంతా ఇరుముళ్ళు వేసుకోవడానికి ఒకే గుడిలో ఒకటే రోజు టోకెన్ తీసుకుంటారు. లాస్ట్లో అయితే ఇరుములు పెట్టుకోవడానికి ఒక కొత్త టవల్ కానీ బెడ్షీట్ కానీ తీసుకెళ్తారు. అయితే ఇక్కడ మాత్రం ఒకరు టవల్స్ అన్నీ స్పాన్సర్ చేశారనమాట స్వాములందరికీ. ఇలా ఏదైనా వస్తువైనా మాల అయినా స్వాములకి మనం దక్షిణగా ఇవ్వచ్చు. బట్ అవి వాళ్ళకి జర్నీలో యూజ్ అయ్యేలాగా ఉండాలి. ముందుగా ఇరుములు వేసుకోవడానికి వచ్చిన ప్రతి స్వామికి ముందు ఒక అరిటాకు వేసి అందులో కేజీ అలా బియ్యం వేస్తారు. దాంతోపాటు ఇరుములు కట్టుకోవడానికి రెండు సంచులు అలాగే పువ్వులు కూడా వేస్తారు. సంచులు రెండు ఎందుకు అంటే ఇరు అంటే రెండు కాబట్టి రెండు సంచులతో ముడి వేస్తారు కాబట్టి అవి ఇరుముళ్ళు అనమాట. సో ముందుండే సంచిని మున్ముడి అని, వెనకాలన్న సంచిని పిన్ముడి అని అంటారు. ముందుగా ఒక ముద్ర టెంకాయని ఉంచుతారు. దాంతోపాటు రెండు లేదా మూడు టెంకాయల్ని స్వాముల ముందు రైస్లో పెడతారు. దాంతోపాటు ఒక రూపాయితో కట్టిన, అంటే ఎర్రగుడ్డలో ఒక రూపాయితో కట్టిన ఒక ముడుపుని తమలపాకులో పెట్టి అక్కడ పెడతారు. అది ఏంటంటే దేవుడికి ముడుపు కట్టినట్టుగా అనమాట. సో ఇంతకీ ముద్ర టెంకాయ అంటే ఏంటి అంటే నెయ్యి అభిషేకానికి వాడే టెంకాయ అనమాట. దానికి ఏంటి ప్రత్యేకత అంటే దానికి మిగతా టెంకాయలా కాకుండా దానికి కన్నం తీసేసి దానిలోని వాటర్ అన్ని కంప్లీట్గా తీసేసి దానికి ఒక బటన్ లాగా ఒకటి వైట్ది పెడతారు. ఇలా ఒక ముద్ర టెంకాయతో పాటు మన ఇంట్లో వాళ్ళు కూడా ఎవరైనా నెయ్యి అభిషేకం చేయాలి అనుకుంటే ఇంకొక ముద్ర టెంకాయ కూడా మనము టోకెన్ తీసుకోవచ్చు. బట్ ఎవరైతే ఆ ఇంటి మెంబరు నెయ్యి అభిషేకం చేయాలి అనుకుంటున్నారో వారు కూడా అట్లీస్ట్ ఒక వన్ వీక్ బిఫోర్ అయినా Ayyappa దీక్షకి ఉన్న నియమాలు, అంటే Ayyappa దీక్ష మాల వేసుకున్న వారు ఎలాంటి నియమాలు పాటిస్తారో అవి కంపల్సరీగా పాటించాలి. అంటే మాల వేసుకోకుండా పర్లేదు, అంటే నల్ల బట్టలు ధరించడం అలాంటివి చేయకుండా నియమాలు మాత్రం పాటించాలి. ఇక్కడ ప్రతి టెంకాయకి హారతికి వేడి చూపెట్టి విభూతి రాస్తారు. ఇంకా ఇప్పుడు గురుస్వాములు మాల ధరించిన స్వాముల చేత ముద్ర టెంకాయకి నెయ్యి అభిషేకం చేపిస్తారనమాట. అంటే ముందుగా దానిపైన ఉన్న క్యాప్ తీసేసి నెయ్యి అభిషేకం స్వామికి అంటూ భజన చేస్తూ ముద్ర టెంకాయకి నెయ్యి అభిషేకం చేపిస్తారు. అలాగా ఎక్స్ట్రా ముద్రకాయ తీసుకొచ్చిన వారు చేత కూడా అభిషేకం చేపించేసి స్వామి చేతిలో పెట్టేస్తారు. ఇలా నెయ్యి అభిషేకం తర్వాత దానికి క్యాప్ పెట్టేసి, అది ముందు తీసిన క్యాప్ ఉంది కదా అది పెట్టేసి దానిపైన అతకడానికి లైగా ఉండే లైలా ఉండేది రాసి దానిపైన ఒక స్వేర్ షేప్లో ఉండే ఎర్రగుడ్డని పెడతారు. అది అతకపోయిన తర్వాత దాన్ని అతికేలాగా బాగా నీట్గా పెట్టి దానిపైన విభూతి రాసి కుంకుమ పెట్టి స్వామి చేతిలో పెడతారు. దీంతో అభిషేకం కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత గురుస్వాములు అరిటాకును చించి రెండు చిన్నగా అంటే మన ఫింగర్కి రింగ్ ఫింగర్కి పట్టేలాగా చించి రింగ్ ఫింగర్స్కి పెట్టి అందులో ముడుపు మనం ముందు పెట్టారు కదా రెడ్ది రెడ్ గుడ్డలో కట్టిన చిన్న వన్ రూపీ ముడుపుని తీసి దాంతోపాటు కొద్దిగా బియ్యాన్ని వేస్తూ అలాగా ఐదు సార్లు వేస్తూ మున్ముడి కోసం ఉన్న సంచిలో ముద్రకాయల్ని కూడా అందులోనే వేస్తారనమాట. దాంతోపాటు ఎవరైనా బియ్యం కానీ డబ్బులు కానీ ఆ ముద్ర టెంకాయతో పాటు దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి, మన డబ్బులు కానీ మన బియ్యం కానీ అని మనం కోరుకునే వాళ్ళు ఆ సంచిలో వేస్తారనమాట. సో ఇలా మా ఈ మధ్యలో మా కన్నయ్య కూడా నేను కూడా అలానే వేస్తాం మమ్మీ అని చెప్పేసి అన్ అందరి స్వాములకి కాయిన్స్ వేస్తూ వెళ్ళాడనమాట. సో మన మనోడు భక్తికి మెచ్చుకోవాల్సిందే. ఇంకా ఈ కానుకలన్నీ సమర్పించాక గురుస్వాములు మున్ముడికి గంధం కుంకుమ రాసి గట్టిగా ముడివేస్తారు. స్వామి చేతిలో రాసేసి స్వామి చేతిలో పెట్టేస్తారు. ఆ తర్వాత పిన్ముడి కోసం కూడా నెయ్యి అభిషేకం చేయని టెంకాయలు ఉంటాయి కదా, రెండు కానీ ఒకటి కానీ, రెండు కానీ మూడు కానీ అలాంటి మిగిలిన అలాగే మిగిలిన బియ్యం, అదేవిధంగా కొత్త బ్లౌజ్ పీసెస్ కూడా. బ్లౌజ్ పీసెస్ ఎందుకు అంటే మంజుమాత దగ్గర పెట్టి అవి తీసుకొచ్చి ఇంట్లో లేడీస్కి కుట్టి అంటే బ్లౌజ్ కుట్టించుకోవడానికి అలా యూజ్ చేస్తే చాలా మంచిదన్నమాట. అమ్మవారి దగ్గర పెట్టినవి అవి ఎన్నైనా ఎంతమంది అయినా లేడీస్ ఇవ్వచ్చు, అవి ఎన్నైనా పెట్టుకోవచ్చు అనమాట. అమ్మవారి దగ్గర పెట్టి తీసుకొస్తారు. ఇలా పాతకాలంలో ఏంటంటే ఇంత ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ లేవు కాబట్టి అప్పుడు ముందు ముందున్న ముడిలో అంటే మున్ముడిలో ఏంటంటే దేవుడికి సమర్పించే కానుకలు ఉంటాయి. వెనక ముడిలో Swamulu వాళ్ళ స్వామి దా అంటే ఆయన జర్నీలో ఎక్కడైనా వండుకొని తినడానికి కావాల్సిన గ్రాసరీస్ ఉండేవన్నమాట. సో ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు కాబట్టి రెండిట్లోనూ ఈక్వల్గా వెయిట్ ఉండేలాగా చూసుకొని ముందు మున్ముడిలో వచ్చేసి మనకు ముద్రకాయ ఉండేలాగా ఉండాలి ఉండేలా చూసుకొని వెనక దాంట్లో మిగిలిన కాయలు అలాగే బ్యాలెన్స్ చేస్తూ వెయిట్ బ్యాలెన్స్ ఖచ్చితంగా ఈక్వల్గా ఉండేలా చూసుకుంటారు. ఇది ఎందుకంటే వాళ్ళకి వెనకాల వెయిట్ ఎక్కువ ఉన్నా లాగేస్తుంది కదా వెనక్కి, సో ముందుకు వెయిట్ ఎక్కువ ఉన్నా బరువు అవుతుంది. సో అందుకని రెండు ఈక్వల్గా ఉండేలాగా ఎవరి దగ్గరైనా బియ్యం సపోజ్ నన్ను అడిగారనమాట అక్కడ ఏంటంటే ఒక దగ్గర ఒక స్వామి దగ్గర వెయిట్ ఈక్వల్గా లేకపోయేసరికి ఎవరి దగ్గర బియ్యం మిగిలితే కనుక ఇవ్వండి అమ్మా అంటే నేను ఎందుకు అని అడిగితే ఆయన గురుస్వామి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట, ఇలాగా రెండు ఈక్వల్గా ఉంటే వాళ్ళకి వెయిట్ బ్యాలెన్స్ చేస్తారు అని చెప్పి. సో అలా రెండు ఇరుములు అలా పూర్తయ్యాక రెండు కలిపి చాలా గట్టిగా కడతారు అనమాట గురుస్వాములు ఊడిపోకుండా. దానికి మళ్ళీ గంధం కుంకుమ పెట్టి పూలు పెట్టి ఆ తర్వాత తెచ్చుకున్న కొత్త టవల్స్ కానీ బెడ్షీట్స్ కానీ షాల్వాస్ కానీ తీసుకొని వాటిని చిన్నగా ఇరుములు పట్టేలాగా ఫోల్డ్ చేసుకొని ఇరుములు వాటిపైన పెట్టి వాటికి ఒక సాష్టాంగ నమస్కారం చేస్తారనమాట స్వాములంతా. ఆ తర్వాత గురుస్వాములు తలపైన టవల్ పెట్టి ఇరుముళ్ళు కూడా తలపైన పెడతారు. అప్పుడు గురుస్వాములకి ఎంతో కొంత దక్షిణ ఇవ్వాలన్నమాట స్వాములంతా. ఆ తర్వాత అందరు స్వాముల పాదాలకి వచ్చిన వాళ్ళంతా భక్తులంతా నమస్కరిస్తూ సాగనంపాలి. ఇంకా లాస్ట్లో గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు దేవునికి చేసి దేవునికి దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టి వెనక్కి తిరిగి చూడకుండా గుడి బయటికి బయలుదేరాలి. యాక్చువల్లీ ఇలా ఇంటి దగ్గర నుండి గుడికి బయలుదేరేటప్పుడు కూడా మనం ఇంటి దగ్గర టెంకాయ పైన కర్పూరాలు పెట్టి హారతి ఇచ్చేసి వచ్చే హారతి ఇచ్చేసి కొబ్బరి టెంకాయ కొట్టి మనసులో ఏమని అంటే, నేను యాత్ర ముగించుకుని వచ్చేసరికి నా ఇంట్లో వాళ్ళకి ఎలాంటి ఆపద రాకుండా చూసుకో Ayyappa అని తలుచుకొని టెంకాయ గట్టిగా ఒకే దెబ్బకి పగిలేలా గట్టిగా కొట్టి ఇంటి వైపు చూడకుండా ముందుకు వచ్చేయాలన్నమాట స్వాములంతా. సో అలాగే గుళ్ళో కూడా ఇరుములు కట్టుకున్న తర్వాత అలానే టెంకాయ కొట్టేసి బయటికి బయలుదేరారు. కొంతమంది ఏంటంటే Swamulu ట్రైన్ టైమింగ్ దగ్గర ఉందని చెప్పేసి ట్రే స్టేషన్కి వెళ్ళిపోయారు. ఇంకొంతమంది Swamulu ఏంటంటే భిక్షకి చే చేయడానికి ఇక్కడ మేమైతే ఎదురుగా ఉన్న Ayyappa సేవా సంఘంలోకి వెళ్ళి Swamulu వారి వారి ఇరుములని ఒక కొత్త గుడ్డ పరిచి దానిపైన అందరూ గుర్తుపెట్టుకొని పెట్టుకున్నారు. ఆ తర్వాత స్వాములందరికీ వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్రిపేర్ చేసి తీసుకొచ్చిన ఫుడ్ ఐటమ్స్ని నాని అని తేడా లేకుండా అందరు స్వాములకి పెట్టారు. మిగిలిన ఫుడ్ ఐటమ్స్ మేము కూడా తినేసి స్వాములందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేసి మేము బయలుదేరాము. ఇక్కడ ఒక కన్యాస్వామి కూడా కనిపించింది నాకు. ఆ పాపను చూడగానే భలే అనిపించింది. అంటే ఈ ఏజ్ నుండి అంత భక్తి అంత డెడికేషన్ ఉండడం అంటే గ్రేటే కదా అని అనిపించింది. So I hope.